హలో హాయ్ అందరికీ నమస్తే. Morning News మనముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్లో ఈరోజు దిశ ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలోని ప్రధాన హెడ్లైన్స్ని తీసుకొని వీడియో చేస్తున్నాము. మరి న్యూస్ న్యూస్ లాగానే ఉంటుంది, ఎలాంటి కాంట్రవర్సీ ఉండదు కాబట్టి వీడియోను పూర్తిగా చూడొచ్చు, చూడాలి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే అదేవిధంగా హెల్త్ is wealth కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని బట్టి ఉదయం పూట జాగింగ్ చేయాలని కోరుకుంటూ మరి వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం తీసుకున్నటువంటి ఈనాడు దిశ ఆంధ్రజ్యోతి పేపర్లో సాధారణంగా ఒక ఐదారు కంటెంట్లు అనేవి కామన్గా ఉన్నాయి. వాటిని ముందుగా చూసుకున్న తర్వాత మనం మిగిలిన వీడియోలోకి వెళ్దాము. అయితే ఈ కామన్గా ఉన్నటువంటి కంటెంట్లు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు తన్నీరు హరీష్ రావు మధ్యలో ఉన్నటువంటి జరుగుతున్న మాటల యుద్ధం మనం రెగ్యులర్గా గత మూడు నాలుగు రోజులుగా వస్తుంది. అది కంటిన్యూ అన్ని పేపర్లు కూడా కవర్ చేయడం జరిగింది. నిన్న వేర్వేరు సభల్లో ప్రసంగించిన వారిద్దరూ కూడా చేసిన కౌంటర్లను మరి పత్రికలు కవర్ చేశాయి. అవి ఏ విధంగా ఉన్నాయంటే అంటే తన్నీరు హరీష్ రావు నిన్న అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి ఒక ఉద్యమకారుడైన జర్నలిస్టుకు తన రాజీనామా పత్రాన్ని ఇస్తూ, ఇదిగో రేవంత్ రెడ్డి, నేను రాజీనామాతో అమరవీరుల స్తూపం దగ్గరికి సిద్ధంగా ఉన్నా, వచ్చినా మరి నువ్వు పంద్రాగస్టు లోపు రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీలు అమలు చేయకుంటే మరి నువ్వు నీ సీఎం పదవికి రాజీనామా చేస్తావా అని చెప్పేసి చేసినటువంటి వాక్యాలను అన్ని పత్రికలు కవర్ చేస్తే, మరి దీనిపై స్పందించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారు రాజీనామా పత్రాన్ని తీసుకొచ్చి అక్కడికి ఇచ్చిండు. కానీ ఒక రాజీనామా పత్రం అనేది స్పీకర్ గారు ఒక ఫార్మాట్ అనేది ఉంటుంది, అంటే ఒక ప్రొఫార్మా పద్ధతి ప్రకారం ఇస్తేనే స్పీకర్ దాన్ని ఆమోదిస్తాడు. చిన్న పొరపాటు ఉన్నా కూడా ఆమోదించడు. మరి నువ్వు మీ మామ చెప్పినట్టు, మీ మామ ఏదో చెప్పినట్టు సీసపద్యం లెక్క రాసుకొని వచ్చినావు, మరి అది నీ రాజీనామా చెల్లదే అని చెప్పేసి చేసిన కౌంటర్ను కూడా అన్ని పత్రికలు కవర్ చేశాయి. దీంతో పాటు నిన్న సుప్రీంకోర్టు అంటే వీవీప్యాట్ల మీద మరి లేనిపోని అబద్ధాలు కావచ్చు, లేకుంటే రూమర్లు కావచ్చు వాట్సాప్ గ్రూపులలో వస్తున్నాయి. మరి వీవీప్యాట్లలో ఎటేసినా బీజేపీకి పోతున్నాయని చెప్పేసి కొన్ని వదంతులు వస్తున్నాయి. కాబట్టి వాట్సాప్ అడ్మిన్లు ఇలాంటి రూమర్లను కూడా స్ప్రెడ్ చేయొద్దు, దీనివల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. కాబట్టి వీటన్నిటిని గమనించాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది. ఈవీఎం మిషన్లు కాళ్ళ పరీక్షలో నెగ్గాయి, వాటి మీద ఎటువంటి అపోహలు వద్దు, మళ్ళీ మనం వెనుకకు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాటి మీద నమ్మకం ఉంచాలి. వీవీప్యాట్లను అంటే ఆ స్లిప్పులు ఏవైతే వస్తాయో వాటిని వంద శాతం లెక్కించడం అసాధ్యం అని చెప్పేసి కొందరు వేసినటువంటి పిటిషన్లను తీర్పు ఇస్తూ ఆ పిటిషన్లను కొట్టివేయడం జరిగింది. దాంతోపాటు ఆ స్లిప్లకు సంబంధించినటువంటి భద్రత నలభై ఐదు రోజుల వరకు వాటిని జాగ్రత్తగా భద్రపరచాలని చెప్పేసి ఈసీకి సూచించింది. దీంతోపాటు ఒకవేళ ఓట నోటాకు ఎక్కువ మెజార్టీ వస్తే ఏం చర్యలు తీసుకుంటారో కూడా మరి ఈసీని అడిగినట్లు కూడా సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. మరి అంటే కొంతమంది వీవీ స్లిప్లు లెక్కించాలి అంటే మనం ఓటు వేసిన తర్వాత స్లిప్లలో ఓటు వస్తుంది, ఆ ఈవీఎం మిషన్లలో ఓటు ఒకదానికి పడుతుంది అని చెప్పేసి కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే దానిపై సుప్రీంకోర్టు ధర్మాసనం అనేది తీర్పునిచ్చింది. కాబట్టి మరి ఈ తీర్పును దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా వదంతులను స్ప్రెడ్ చేయొద్దని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. మరి ఈ విషయాన్ని కూడా అన్ని పత్రికలు కవర్ చేశాయి. అదేవిధంగా నిన్న ఈటల రాజేందర్ మల్కాజిగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆ మల్కాజిగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మరి మల్లారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, వాళ్ళ అల్లుడు కూడా మల్కాజిగిరి పార్లమెంట్ సెగ్మెంట్లోనే ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి ఒక పార్టీ అంటే వివాహ వేడుకలో వీరిద్దరు తా తారాస పడితే మల్లారెడ్డి ఈటల రాజేందర్తో ఫోటో దిగుతూ అన్నా నువ్వే ఎంపీగా గెలుస్తావని చేసినటువంటి వాక్యాలను కూడా మరి అన్ని పత్రికలు కవర్ చేశాయి. ఎందుకంటే వారిద్దరూ వారిద్దరి మధ్య బంధం ఎలాగా ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా వారు రెండు వేరువేరు పార్టీలకు చెందినవారు. ఆ రెండు వేరువేరు పార్టీలు ఇప్పుడు ఎదురెదురుగా పోటీ పడుతున్నాయి. కాబట్టి ఈ వాక్యాలు మరి ఒక అంశాన్ని అంటే ఇంట్రెస్ట్గా ఉంది కాబట్టి అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. దీంతోపాటు నిన్న రెండో దశ పోలింగు ఎనభై ఎనిమిది స్థానాలలో జరిగినటువంటి పదమూడు రాష్ట్రాలలో జరిగినటువంటి పోలింగు రెండో దశ ముగిసింది. దానికి సంబంధించిన వార్తలను కూడా దిశ అయితే అరవై ఒక్క శాతం పోలింగ్ అని ఇస్తే ఈనాడు అరవై రెండు పాయింట్ ఐదు శాతం అని చెప్పేసి మరి ఈనాడు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద అరవై పైన ఉన్నాయి. అత్యధికంగా త్రిపురలో పోలింగ్ అయితే అత్యల్పంగా అత్యల్పంగా మన ఈ యూపీలో పోలైనట్లు కూడా అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ మూడో దశ ఎన్నికలు తొంభై రెండు స్థానాల్లో ఉన్నట్లు కూడా అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే ప్రశాంతంగా రెండో దశ పోలింగ్ జరిగినట్లు ప్రధాన పత్రికలన్నీ కూడా రాసుకురావడం జరిగింది. దీంతోపాటు కనుక మనం మరొక వార్త కూడా కామన్ వార్త కనుక చూసుకున్నట్లయితే మరి కేసీఆర్ గారు నిన్న మహబూబ్నగర్ షోలో అంటే ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీలను ఇటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీ కానీ నాశనం చేసే కుట్ర జరుగుతుంది. బడేబాయి నరేంద్ర మోడీ అయితే చోటేబాయి కేసీ మన రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరూ ఒక్కటే ప్రాంతీయ పార్టీ పార్టీల యొక్క మన దెబ్బతీసే కుట్ర జరుగుతుందని చెప్పేసి చేసిన వ్యాఖ్యలతో పాటు అందరికీ రైతు బంధు ఇవ్వాలి, వాళ్ళు తెలంగాణ బిడ్డలు కారా, పదేళ్ళు అంటే పద్నాలుగేళ్ళు కష్టపడి తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే పదేళ్ళు దాన్ని అభివృద్ధి బాటలో పట్టిస్తే ఈరోజు నాశనం చేస్తుంటే నేను ఊరుకో అన్నా, కేసీఆర్ నిద్రపోడు, ఖచ్చితంగా ప్రజా ఉద్యమం మళ్ళీ తీసుకొస్తా అని చెప్పినటువంటి వాక్యాలను అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. దీంతో పాటు ఆ అన్ని పత్రికలు ప్రధానంగా రాసుకొచ్చినటువంటి వార్తను మనం అందరం చూడాలి. ఎందుకంటే ఇది సరే ఓట్ల పరంగా ఎటుపోయినా కూడా ఇది మన ఆరోగ్యానికి సంబంధించింది. ఇప్పటికే చాలా జిల్లాలలో నలభై ఐదు డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు పెరిగాయట. మరొక వారం రోజుల్లో అవి యాభై డిగ్రీలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎండ తీవ్రత గత రికార్డులను బద్దలు కొట్టే విధంగా మరి ఉంటుంది. కాబట్టి దయచేసి ఉదయం పదకొండు లోపు ఏమైనా పనులుంటే చూసుకోవాలని, తర్వాత వీలైతే సాయంత్రం తర్వాతనే మిగిలిన పనులు చూసుకోవాలని, అత్యవసరం తప్పిస్తే బయటకు వెళ్ళొద్దని చెప్పేసి మరి వాతావరణ శాఖ హెచ్చరించింది. యాభై డిగ్రీలు అంటే మామూలు విషయం కాదు. మరి పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతలను అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎందుకు పెరుగుతుందని కూడా ఆలోచించాలి. దీనిపై మనం స్పెషల్ వీడియో ఒకటి అయితే చేద్దాము.
ఎన్విరాన్మెంటల్ పైన. కాబట్టి అన్ని పత్రికలు కూడా రెడ్ అలర్ట్ అని పది జిల్లాలలో అంటే రాష్ట్రంలోని పది ప్రాంతాలలో రెడ్ అలర్ట్ ఆల్రెడీ వాతావరణ శాఖ జారీ చేసిందట. మరి రాబోయే వారం రోజులు ఎండలు బాగా ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని మన యొక్క సబ్స్క్రైబర్స్ కానీ లేకుంటే వ్యూవర్స్ కానీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ను పెట్టుకోవాలి. ఎందుకంటే బయటికి ఏదైనా ప్రోగ్రామ్ అనుకోకుండా పెట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడేది మనమే కాబట్టి ముందుగానే మరి ఆ ప్రోగ్రామ్స్ డిసైడ్ చేసుకొని ఎండలో ఎండ తట్టుకు ఎండ వేడిమికి బలి కాకుండా చూసుకోవాలి. ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఈ వీడియోను కూడా ఈ వార్తను కూడా అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. పది ప్రాంతాలలో రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ అని. దీనికి తోడు మరి నరేంద్ర మోడీ బీహార్లో చేసినటువంటి వ్యాఖ్యలు, అదేవిధంగా కర్ణాటకలో తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను కూడా కొన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. దీని మరి చాలా చాలా విషయాలను కూడా ఇవి కామన్ వార్తలు కాకుండా ఇంకా అనేక విషయాలను కూడా మన అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. దీని మీద ఒక ఢిల్లీ హైకోర్టు చేసినటువంటి కీలకమైన వ్యాఖ్యలు మనం తీసుకోవాలి. అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అతడు జ్యుడిషియల్ రిమాండ్లో ఉండడం జరిగింది నెల రోజుల నుంచి. అయితే ఆ ఢిల్లీ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్కు దా జాతీయ ప్రయోజనాల కంటే వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలే ఇంపార్టెంట్ ఉన్నట్టున్నాయి, అందుకే తన సీఎం పదవికి రాజీనామా చేస్తలేడని చెప్పేసి చేసిన వ్యాఖ్యలను మరి దిశా పత్రిక కానీ ఈనాడు పత్రిక కానీ కవర్ చేసింది. ఎందుకంటే ఆ ఢిల్లీ స్కూల్లో కొన్ని పాఠశాలలో పాఠ్యపుస్తకాలు కానీ లేకుంటే దుస్తులు కానీ లేవటం, మరి దానికి ఒక స్టాండింగ్ కమిటీ అనేది నిర్ణయం తీసుకోవాలి. దాని ముఖ్యమంత్రి స్థాయి అధికారం ఉంటే ఆ స్టాండింగ్ కమిటీ కరెక్ట్ పనిచేసేది. కానీ తన పదవి తన దగ్గరనే పెట్టుకొని జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ అధినేత కేజ్రీవాల్ మరి జాతీయ ప్రయోజనాల కంటే తన స్వార్థ ప్రయోజనాలు కేవలం అధికారాన్ని అనుభవించడమే ముఖ్యంగా ఉన్నట్లు అని ఢిల్లీ హైకోర్టు అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది ఎందుకంటే ఒక హైకోర్టు అనేది రాజకీయాలకు అతీతంగా ఉంటుంది. మరి అలాంటి హైకోర్టు చేసిన వ్యాఖ్యలను కూడా అందరూ మనం పరిగణలోకి తీసుకోవాలని కోరుకుంటూ మరి ఇంకా చాలా చాలా వార్తలైనా ఉన్నాయి. సమయాభావం వల్ల నేను అన్నింటిని చెప్పలేకపోతున్నాను. కొన్ని ప్రధాన వార్తలను అయితే మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే నా చిన్న ప్రయత్నం చేశాను. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మన వీడియో మన ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.